ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న యుగాంతం రానే వచ్చింది. ఒక పక్క రష్యా, జపాన్ సునామీలో కొట్టుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. సముద్రంలో వచ్చిన భూకంపం వల్ల రాకాసి అలాలు సునామీలా ఎగిసిపడుతుంటే రేపో మాపో ఇండియాకి కూడా ఆ ప్రభావం రాబోతుందని అంటున్నారు. అంతేకాదు, శ్రీ పోతులూరి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా ఇదే ఉందని, అది కూడా ఈ ఏడాదే జరగనున్నని తెలుస్తోంది. ఇప్పటికే కాలజ్ఞానంలో ఉన్నట్లు చాలా జరిగాయి, జరుగుతున్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రపంచం మొత్తం కలవరపడే సంఘటనలు జరగబోతున్నాయని ఆయన కాలజ్ఞానంలో ఉన్నట్లు తెలిసింది. ముఖ్యంగా ప్రపంచం గందరగోళంలోకి వెళ్లిపోతుందని, ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు ముక్కలవుతాయని చెప్పారు. కొంతవరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఇక చిన్నగా మొదలైన ఆకలి, బూడిద యుద్ధం పెద్ద దేశాలనే భస్మం చేసేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. యుద్ధాల వల్ల ముడిచమురు ధరలు అమాంతం పెరిగిపోతాయని, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగి రోజువారు జీవితం పూర్తిగా అస్తవ్యస్తమవుతుందని చెప్పారు. ఇవన్నీ ఇప్పుడు అవుతున్నాయనే చెప్పాలి. ముఖ్యంగా పహల్గామ్ అటాక్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఎంత యుద్ధ వాతావరణం జరిగిందో చూశాం. అంతేకాదు, కొందరు ఇతర దేశాలకు అమ్ముడుపోయి సొంత దేశాలకే ముప్పు తెస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందే చెప్పారని ఉండగా అవి కూడా ఆ మధ్యనే నిజమయ్యాయి. అయితే పలు దేశాలలో ఏర్పడిన భూకంపాలు, సునామీ ప్రభావాల వల్ల వీటి ఎఫెక్ట్ ఇతర దేశాల మీద కూడా ఉంటుందట. ఇక ఇప్పుడు రష్యాలోని భారీ భూకంపం వచ్చిన విషయం తెలిసిందే. దీని ప్రభావంతో రష్యా, జపాన్ తీర ప్రాంతాలలో సునామీ తాకింది. వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు కూడా సునామీ ముప్పు ఉందని, దీనివల్ల చాలా ప్రాణనష్టం జరగనున్నని వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్లో భారత తూర్పు సముద్రంలో ఒక భారీ తుఫాను పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాలను ముంచేస్తుందని, మరోవైపు కొన్ని ప్రాంతాలలో నీటి కొరత తారాస్థాయికి చేరుతుందని ఆయన చెప్పారు. అలాగే సముద్రం అకస్మాత్తుగా ముందుకు వచ్చి తీర ప్రాంతాన్ని ముంచేస్తుందని చెప్పారు. ఇక ఇది జరిగే ముందు సముద్రం నుండి కొన్ని వింతజీవులు బయటకు వస్తాయని, వాటి రాకతోనే ప్రళయం ముందే ఉందని గమనించాలని అన్నారు. అంటే ఆ మధ్య సముద్రం నుండి డూమ్స్డే ఫిష్ వల్ల ఖచ్చితంగా ప్రమాదముంది. కొన్ని దేశాలు కూడా భయపడ్డ సంగతి తెలిసిందే. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఫిష్ కనిపిస్తుందని, దీంతో ఇక్కడ కూడా ముప్పు ఉంటుందని తెలుస్తోంది. దీన్ని బట్టి బ్రహ్మంగారి కాలజ్ఞానం చూస్తుంటే ఒళ్ళు గగుర్పడిపోతుంది. ప్రకృతి తన ప్రతాపాన్ని చూపే రోజులు దగ్గర పడుతున్నాయని స్పష్టంగా అర్థమవుతోంది. భూకంపాలు, తుఫాన్లు, వరదలు, సూర్యగ్రహణాలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని, కృష్ణా గోదావరి నదులు ఉప్పొంగిపడి అనేక గ్రామాలు మునిగిపోతాయని, కృష్ణానది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని, దాని కాంతిని చూసిన వాళ్ళ కళ్లు వెలుతురును కోల్పోతాయని చెప్పారు. కాశీ మహాదేవాలయం నలభై రోజులపాటు మూసివేయబడుతుందని, గంగానదికి పెద్ద వరద వస్తుందని, కలరా వ్యాధితో వేలమంది ప్రాణాలు కోల్పోతారని బ్రహ్మంగారు ముందే చెప్పారు. ఇక మరో విషయం ఏంటంటే, ఈ ఏడాది కూడా కొంతమంది రాజకీయ నాయకులు అవినీతి పనుల వల్ల జైలుకు వెళ్తారని కూడా ఉండగా, త్వరలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఇలాంటివి జరగనున్నాయని అర్థమవుతోంది. అంతేకాదు, మరోసారి కోవిడ్ వస్తుందని, ఇక ఈసారి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉండగా, గత కొన్ని రోజుల నుండి కోవిడ్ గురించి మళ్లీ వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. దీంతో పాటు ఈశాన్య దేశం వైపు ఒక కొత్త రోగం పుట్టి చాపకింద నీరులా వ్యాపిస్తుంది. మందులేక ఈ వ్యాధి ఒంటిమీద బొబ్బలు వచ్చి ప్రాణాలు తీస్తుందని చెప్పారు. సమాజంలో మార్పులు భయంకరంగా ఉంటాయని, జనం ధర్మం మరచి మాయాప్రపంచంలో మునిగిపోతారని చెప్పారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలు ఎక్కువవుతాయని ఉండగా, ఈ మధ్య చాలామంది భార్యలు తమ అక్రమ సంబంధాలకు అడ్డుగా ఉన్న భర్తను, పిల్లలను చంపేస్తున్న వార్తలు జోరుగా వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ముందు ముందు ఇలాంటి నేరాలు ఇంకా ఎక్కువే జరగనున్నాయట. ఇక ఈ ఏడాది వర్షాలు తగ్గిపోవడం వల్ల అన్న పదార్థాల కొరత పెరిగి ప్రజలు ఆకలితో అల్లాడుతారని చెప్పారు. దేవాలయాల్లో వింత సంఘటనలు జరగబోతాయని, కొన్ని ఆలయాలు మూతపడతాయని చెప్పారు. దేశ రాజకీయాలలో విపరీతమైన మార్పులు జరుగుతాయని, అధికారం కోసం పార్టీలు పరస్పరంగా కలహిస్తాయని చెప్పారు. డబ్బున్నవాడే రాజ్యాన్ని శాసించగలడని, తిరుపతి వెంకన్నస్వామివారి కుడిభుజం కదలడం మొదలవుతుందని, ఆలయంలో వింత శబ్దాలు వినిపిస్తాయని చెప్పారు. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందని, శ్రీశైలం మల్లన్న భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని, యాగంటి బసవన్న రెంకెవేస్తాడని, మధుర మీనాక్షి అమ్మవారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతాడని చెప్పారు. సౌర తుఫాన్లు భూమిపై విరుచుకుపడి సమాచార వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని, ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకుండా జనాలు భయంతో ఉలిక్కిపడతారని చెప్పారు. సూర్యమండలం నుండి మంటలు వచ్చి భూమిని తాకుతాయని, ఆకాశంలో కొత్త నక్షత్రం పుట్టి భూమిపై ప్రభావం చూపిస్తాయని చెప్పారు. అంతేకాకుండా సౌర తుఫాన్లు ప్రపంచాన్ని ముంచెత్తుతాయని, దీనివల్ల సమాచార వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతుందని కాలజ్ఞానంలో ఉందట. విద్యుత్ సరఫరాలో తీవ్ర అంతరాయాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలు స్తంభించిపోవడం, ఇంటర్నెట్ సేవలు నిలిచిపోవడం వంటివి జరుగుతాయి. ముఖ్యంగా కలియుగం అంతం కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి నుండి మొదలవుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చాలామంది నమ్ముతున్నారు. అడవుల్లో నివసించే వన్యప్రాణులు జనాల్లో ఉండే చోటకు వస్తాయని బ్రహ్మంగారు రాశారు. ఇది వాతావరణ మార్పులు, అటవీ నిర్మూలన కారణంగా అడవులు తగ్గిపోవడంతో జంతువుల ఆహారం, నీటి కోసం జనావాసాల్లోకి వస్తాయట. ఇది మనం ఇప్పటికే చాలాసార్లు చూశాం. ఇక ముందు కూడా ఇటువంటి సంఘటనలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అలాగే వ్యవసాయ భూములు బీటలు పడడం, పంటలు సరిగ్గా పండక తీవ్రమైన ఆహార కొరత ఏర్పడడం కాలజ్ఞానం చెప్తోంది. పండ్లు తమ సహజ రుచిని కోల్పోయి వాటి పోషక విలువలు తగ్గుతాయి. ఇప్పటికే అన్ని రకాల పండ్లు అన్ని కాలాల్లో పండడం వల్ల అవి సీజన్లో ఉన్నంత రుచిగా ఉండటం లేదని చెప్పాలి. అంతేకాకుండా శాస్త్రవేత్తలు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని, దీంతో రక్తం కాకుని మనుషులు మంచానపడి మరణిస్తారని, మూగజీవులు వివిధ కారణాలతో ప్రాణాలు కోల్పోతాయని తెలుస్తోంది. ఇక కాసు బంగారం లక్ష రూపాయలు దాటుతుందని కాలజ్ఞానంలో చెప్పినట్లే ఈ సంవత్సరం ఈ ధర మనం దగ్గరదగ్గర చూశాం. మున్ముందు సామాన్యులకు బంగారం అందనంత దూరమైపోయి అందని ద్రాక్షలా మారుతుందని అర్థమవుతోంది. ఆకాశంలో రంగులు మారడం, పిడుగులు పడి అనేక చోట్ల జనం చనిపోవడం వంటి వార్తలు వినాల్సి వస్తుంది. దేవాలయాల్లో విగ్రహాలు మాయమవడం, మధుర మీనాక్షి అమ్మవారు మనుషులతో మాట్లాడడం, శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్యపర్వతాలకు వెళ్లడం, తిరుమల వెంకన్న భోజం అదరడం వంటివి కూడా జరుగుతాయని బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివర్లో కాని లేదా ఆ తర్వాత కాని ఇటువంటి అనేక రకాల సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, మరి ఈ ఏడాది ముగిసే వరకు ఎలా ఉంటుంది అనేది వేచి చూడటం తప్ప వచ్చే పరిణామాలను మాత్రం ఆపడం కష్టం. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలపండి.